గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ముందుగా వచ్చేసి ముక్కనుమ శుభాకాంక్షలు అండి అందరికీ. ఇంక ఇక్కడైతే మా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా గారెలకైతే నానబెట్టాను. మొన్నటి నుంచి గారెలు గారెలు అన్నారు కదా, ఇంకా నైట్ అయితే ఇంక పప్పు నానబెట్టేసాను. ఇంకా ఈరోజు ఇప్పుడైతే గారెలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా నిన్న చికెన్ గ్రేవీ ఉంది కదా, షేర్వా ఉంది కదా, అసలు గారెలకి సూపర్గా ఉంటుందండి. ఇంకా అందుకని చెప్పేసి గారెలు అయితే వేసేసాను. ఇంక ఇంట్లో అందరికీ ఇష్టం అన్నమాట బాబోయ్. లైన్గా పండగ రోజు నుంచి ఇప్పటి వరకు ఆయిల్ తోటే ఇంకా టిఫిన్లు అయితే అవుతున్నాయి. ఇంకా పిల్లలకైతే చాలా ఇష్టం కదా, ఇంకైతే గారెలు అయితే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అండి, క్రిస్పీగా చాలా సూపర్గా ఉన్నాయి. ఇంకా గ్రేవీ వేసుకుని తింటుంటే ఇంకెన్ని తిన్నామో లెక్క తెలియట్లేదు అనమాట, అంతలా చక్కగా సాఫ్ట్గా వెళ్ళిపోతున్నాయి గారెలు వచ్చేసి. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇక్కడైతే ఇంకా టిఫిన్ ఇంకా కూర కూడా వండేస్తున్నాను తొందరగానే, ఎందుకంటే ఇంకా అందరూ ఇంట్లో వాళ్ళందరూ మూవీకి వెళ్దామని చెప్పేసి అయితే ప్లాన్ చేశారు. ఇంకా దానికోసమని ఇంకా అన్ని ముందుగా ఇంకా ప్రొద్దుటే లేచి లేవంగానే పనులు అయితే స్టార్ట్ చేసేసాము. ఇంక ఈ రోజు వంటలు అయితే మేడపైన అయితే లేవులేండి, ఎందుకంటే ఇంక ఈరోజు మటన్ కర్రీ చేసేద్దాము అని చెప్పేసి, పెద్ద మటన్ పెద్ద ఎక్కువ ఏమి ఉండదు కదా, ఇంక ఈ స్టవ్ మీద సరిపోతుంది. ఇంకా రైస్ పెట్టేసుకుని ఇంకా తినేసి అయితే ఇంక మూవీకి వెళ్తాం అన్నమాట. ఇంకా పండగ అంటేనే ఇంకా ముగ్గులు, ఇంకా గాలిపటం ఎగరవేయడం, కోడి పందాలు, ఇంకా సినిమా ఇలా ఉంటాయి కదా. ఇంక ఈరోజైతే పిల్లలందరూ ఇంకా సినిమాకి వెళ్దామని అన్నారు, ఎందుకంటే వాళ్ళకి అస్సలు టైం ఉండదు కదా, లీవ్ కూడా ఉండదు సినిమాకి వెళ్దామంటే. ఇంక ఇప్పుడైతే సరదాగా అయితే ఇంక ఇంట్లో ఉండి ఉండి తిని తిని బోర్ కొట్టేసింది. ఇంక ఈరోజైతే సినిమా ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నాం, మన వెంకీ గారి సినిమాకండి. ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎంతగా నాకు సినిమా పేరు తెలియదు, కాకపోతే వెంకీ సినిమా అని మాత్రం తెలుసు. సడన్గా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు గుర్తు రావట్లేదు సినిమా పేరు అయితే. ఇంక దానికైతే వెళ్తున్నాము. చాలా బాగుందని అందరూ బయట టాక్ మాట చెప్పుకుంటున్నారు. సరే ఇంక అందరూ చూడదగ్గ సినిమా అన్నారని ఇంకా పిల్లలతో కలిసి అయితే వెళ్తున్నామన్నమాట. మీ పనులు ఎంతవరకు వచ్చినాయి? ఇంక ఈ రోజుతో ఇంకా పండగ అయితే అయిపోయిందండి. ఇంకా రేపటి నుంచి ఇంక మామూలే. మా ఇంట్లో వంటలు మాత్రం ఇలాగే ఉంటాయిలేండి, పండక్కే ఇలా ఉంటుందని లేదు, ప్రతిరోజు ఇలానే ఉంటాయి మా ఇంట్లో వంటలు అయితే, హెవీగానే ఉంటాయి. మీరు నా వీడియోలు చూసినట్లయితే మీకు అర్థమైపోద్ది, మా ఇంట్లో ప్రతిరోజు పండగ అన్నట్టుగానే ఉంటాయి.
కాకపోతే చెల్లి వాళ్ళందరూ అయితే సండే వెళ్ళిపోతారు. ఇంకా రేపు వంటకాలు మాత్రం మామూలే, వంటలు మామూలే. పండగ అయితే అయిపోయినా కానీ ఇంకా ఈ వంటలు అయితే ఇలానే ఉంటాయి. పిండి వంటలు ఏం చేద్దామని ఇంకా ఆలోచించుకుంటూనే ఉన్నాను నేను. ఈ రోజుకైతే ఇంకా అందరికీ విపరీతమైన నీరసాలు వచ్చేసినాయండి. మా చెల్లి పక్కన వాలిపోయింది, నేను పక్కన వాలిపోయాను. అంతలా నీరసం అయితే వచ్చేసింది. మనం చేసినప్పుడు తెలియదు కదా, చేసిన తర్వాత పనులన్నీ అయిపోయి ఇంకంతా చెక్కబెట్టేసిన తర్వాత అప్పుడైతే నీరసం అయితే వస్తుంది. ఇంక ఇక్కడైతే నేను గారెలు వేస్తుంటే చెల్లి గారెలు తీస్తుంది. తీసిన గారెలు ఏమో ఒక్కొక్కరికి వేసి ఇచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ ఇందులో వేస్తూనే ఉంటున్నాను, వాళ్ళకి చెల్లి వేసేసి ఇచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇంక అందరికీ ఇంకా ఆకలి వేసేసింది, టైం 9 అయిపోయింది. ఇంకా అందరూ ఆకలి ఆకలి అంటున్నారు. టిఫిన్ చేసినప్పుడు ఎవ్వరూ తినరు, ఇంకా తర్వాత తింటాం తర్వాత తింటాం అంటారు. ఏ ఒక్కరోజైనా మనం లేటుగా చేసామా ఆ రోజే ఇంకా ఇల్లంతా ఎగరగొట్టేస్తారన్నమాట, ఇంకా టిఫిన్ అవ్వలేదా, ఆకలేసేస్తుంది అని. ఈరోజు నాకు కూడా చాలా ఆకలేసేసిందండి. ఈ రోజైతే నేను ఫుల్గా తిన్నాను అనిపించింది అన్నమాట నాకు. ఈ 2-3 రోజులు ఏం తిన్నామా ఏం తినలేదో తెలియలేదు, కానీ ఈ రోజైతే చాలా గారెలు అయితే భలే బాగున్నాయండి. షేర్వా గారె అయితే చాలా బాగుంది. ఇంకా అలా ఎన్ని తిన్నామో తెలియకుండా తినేసాం చక్కగా, సూపర్గా ఉంది మా టిఫిన్ వచ్చేసి. ఇంకా మటన్ కూడా తెచ్చేసారు, ఇంకా మటన్ కూడా ఇంకా వండేస్తాను అనమాట ఇప్పుడే. ఇంకా వండేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా వేడివేడిగా రైస్ వండుకుంటే సరిపోతుంది. పిండి ఇంకా అది ఎంత కేజీ పిండి పప్పు అయితే నానబెట్టాను. ఇంకా అయితే సగమే గ్రైండ్ చేసేసి వేస్తున్నాను, ఇంకో సగం అయితే ఉండిపోయింది. అంటే అది గ్రైండ్ చేసేసి ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఇవి సరిపోకపోతే మళ్ళీ వేద్దాం కదా అన్నట్టుగా. కాకపోతే ఏంటంటే ఇక ఇంకొక అర కేజీ పిండి కదా, ఒక పావు కేజీ పిండి అయితే ఉండిపోయింది. ఇంకా దాన్ని పక్కన పెట్టేసాము. మళ్ళీ ఇంక సాయంకాలం ఒకవేళ గారెలు కావాలి మళ్ళీ తినాలనిపిస్తుంది అంటే వేద్దామని, లేదంటే ఇంకా ఇడ్లీ రవ్వ ఏదన్నా నానబెట్టేసి ఇంకా రేపు ఇడ్లీ వేసేద్దామని అనుకుంటున్నాను. చూడాలి, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగదన్నమాట. ఇక్కడ తారుమారు అవుతూ ఉంటాయి. ఇంక సాయంకాలం మళ్ళీ ఆకలి అన్నారంటే గారెలు వేసేద్దామని చెప్పి కొంచెం పిండి అయితే ఇంక పక్కన పెట్టేశాను. ఇంక ఈరోజైతే ఇంకా రథం ముగ్గు వేస్తారు కదా, బయట రథం ముగ్గు వేసేసి భోగి మంట దగ్గరికి ఈడ్చుతారు కదా, అలాగైతే వేసేసాము. ఇంక ఇక్కడైతే మా టిఫిన్లు అయితే ఇంక అందరూ తినేసారు, ఇంకా చెల్లి నేనే ఉన్నాము. ఇంక ఇక్కడైతే ఇప్పుడు మా టిఫిన్ అయితే ఇంకా వేసుకుని అయితే తినేస్తున్నాను. చూడండి, షేర్వా అసలు అలా వేసుకుని తింటే ఎంత బాగుంది తెలుసా. నిన్న చేసిన షేర్వా సూపర్గా ఇంకా అలానే ఫ్రెష్గా చాలా బాగుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసామేమో, ఇంక చాలా బాగుందన్నమాట. గ్రేవీ గ్రేవీగా గారెలకి ఇలాగే చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీ కానీ బాగుంటుంది. ఇక్కడైతే నేను టేస్ట్ చేస్తున్నాను, అసలు మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, గారెలో షేర్వా చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే మటన్ కర్రీ అయితే వండేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే ఇంకొకటే కర్రీ కదా, సింపుల్గా ఈరోజు ఇంకా అన్నీ తినేసాము, చేపలు తినేసాము, చికెన్ తినేసాము. ఇంక ఈరోజు అయితే మటన్ తెచ్చుకున్నాం అన్నమాట. ఇంక మటన్ వండేసుకున్నాం, పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోయినట్టే. ఇంక ఇలాగా మటన్ గ్రేవీగా ఉండాలి అంటే ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటే చాలా గ్రేవీ ఎక్కువ వస్తుంది. మాకేంటంటే మాకు రైస్ తక్కువ ఉన్న కర్రీ ఎక్కువ ఉండాలన్నమాట, గ్రేవీగా ఉండాలి. అందుకని నేను ఎప్పుడు ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చాలామంది మటన్లో టమాటా వేసుకోరు, నేను ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వేయను. ఈరోజు వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం గ్రేవీగా ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసేసాను. ఇంకా మటన్ అయితే ఇంకా మామూలుగా లేదండి. ఇంకా మటన్ కర్రీ కూడా గారెలో వేసుకుని తినేశారు. నేను ఇంక ఇది వీడియో తీద్దాం కదా, ఇంక వండేసిన తర్వాత చూపిద్దాం కదా అనేసి అనుకున్నప్పటికీ సగం కూర అయితే అయిపోయింది అన్నమాట. గారెలో వేసుకుని తిన్నారు. ఇలా గ్రేవీగా ఉంటే ఏంటంటే మా ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చుతుంది. అంటే మామూలుగా పులుసు పులుసు కింద కాకుండా ఇలా చిక్కటి గ్రేవీ ఉంటే ఇష్టం అన్నమాట. ఇంకా అన్నీ వేయించేసి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అన్నీ వేయించేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఇంక ఈ మటన్ అందులో వేసేసి బాగా ఉడకనివ్వాలి, కుక్కర్ మూత పెట్టకుండానే. ఇంకా ఒక అరగంట సేపు అంటే పావు గంట సేపు అన్నా నేను అలాగా ఉడకనిచ్చాను అందులోనే. ఇంకా అలా ఉడకనివ్వడం వల్ల ఏంటంటే మనం కుక్కర్ మూత పెట్టేసి ఇంకా విజిల్ ఒక 5-6 విజిల్ వేయిస్తే సరిపోతుంది. ఇందులోనే బాగా ఉడికిపోతుంది కనుక ఇంకా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇంత మటన్ వండానా, ఇంత మటన్ అయితే లేదండి, సగానికి ఖాళీ అయిపోయింది వండేసిన తర్వాత. ఇంకా సగం మధ్యాహ్నం. ఇంక మాకైతే ఫుల్ అయిపోయింది, ఇంకా గారెలు తినేసాము. ఇంకా చెల్లి నేనైతే మధ్యాహ్నం భోజనం చేయలేమేమో అనుకుంటున్నాం అన్నమాట, అంత ఫుల్గా అయితే తినేసాము. ఇంక ఇక్కడ మసాలా అయితే వేసేస్తున్నాను. మటన్ అయితే భలే మెత్తగా ఉడికిపోయిందండి, చాలా టైం ఉడికించాను అలానే. ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా ఉడికిందేమో, సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు అందులో ఇంకా మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్, ఇంకా గరం మసాలా కూడా వేసేసాను. వేసి మళ్ళీ అది కూడా బాగా ఫ్రై చేయాలి. ఇంక ఇది ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా కూరకి సరిపడా కారం కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇంకా సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది మనకి. ఆ ఉడుకుతున్నప్పుడు ఆ స్మెల్లే మనకు తెలిసిపోతుంది. సాల్ట్ అన్నీ కరెక్ట్గా పడితే నేను అయితే స్మెల్ని బట్టి నేను చెప్పేస్తాను అనమాట. అయితే ఇందులో ఉప్పు తక్కువ అన్నట్టు ఇంక ఉప్పు కూడా వేసేసాను. ఇంకా కారం కూడా వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసేసి ఇంకా వాటర్ వేసేయడమే. అసలు మటన్ అయితే సూపర్గా ఉడికిందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఈరోజు చికెన్తోని మటన్తోని గారెలు అయితే తినేశారు. చూసారు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. ఇంకా వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా 5-6 విజిల్లు అయితే వేయించేసాను. ఇంకా మటన్ భలే సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. నేను కొంచెం అలా పక్కకి వెళ్ళి వచ్చేలోగా మటన్ అయితే ఖాళీ అయిపోయింది, సగం కూర అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మా టిఫిన్ అండ్ లంచ్ అయితే ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి అందరికీ. మేమైతే సినిమాకి వెళ్ళిపోతున్నాం.